ఇంకా మరో ప్రధానమైన వార్త, గురుతర బాధ్యత మరిచి నెలల తరబడి బడులకు డుమ్మా కొడుతున్న ఉపాధ్యాయులు తనిఖీలలో వెలుగులోకి వచ్చిన తీరు అని ఈ వార్త సారాంశం. చాలామంది బడికి వెళ్లకుండానే జీతం తీసుకుంటున్నట్టుగా, అలాగే వారి యొక్క స్థానంలో ఇంకొకరితో వారి యొక్క ఉద్యోగాన్ని సాగిస్తున్నట్టుగా ప్రభుత్వ తనిఖీలో బయటపడింది. ఈ సందర్భంగా ఒకప్పుడు బతకలేక బడిపంతులు అని సామెతను ఇప్పుడు బతక నేర్చిన బడిపంతులు అని అనుకోవచ్చు. వారి యొక్క ఉపాధ్యాయ వృత్తిని వదిలి చాలామంది ఉపాధ్యాయులు రియల్ ఎస్టేటు, వివిధ వ్యాపారాలు కూడా చేస్తూ మనందరికీ కనబడుతున్నారు. చిట్టీలు, రియల్ ఎస్టేట్లు, ఫైనాన్స్ దందాలలో కూడా ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ఉపాధ్యాయులతో కమిటీ వేసి తనిఖీలు నిర్వహించాలని అనుకుంటుంది. కానీ ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయులతో కను కమిటీలు వేయొద్దు అని అంటున్నారు. మా యొక్క విన్నపం కూడా అదే, ఉపాధ్యాయులను దొంగకే దొంగకు తాళమిచ్చి తూతూ మంత్రంగా తనిఖీలు చేయడం కాదు, దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైన వ్యవస్థను నెలకొల్పి ఈ యొక్క బడులను తనిఖీ చేయాలి. అలాగే మధ్యాహ్న భోజన పథకంలో కూడా చాలా వరకు అవినీతి జరుగుతూ ఉంది. విద్యార్థులకు పోషకాహారం అందటం లేదు. ఈ యొక్క సంఘటనకు ఈరోజు సిద్దిపేట జిల్లాలో కలెక్టరు సందర్శించిన సందర్భంగా బద్దిపడగ ప్రధానోపాధ్యాయురాలు సరిగ్గా మధ్యాహ్న భోజన నిర్వహణ చేయడం లేదని ఆమెను సస్పెండ్ చేశారని అంటున్నారు. ఒక తొంభై శాతం ప్రభుత్వ బడులలో ఇదే పరిస్థితి. కాబట్టి విద్యార్థులకు పోషకాహారం అందిస్తేనే వారు ఆరోగ్యంగా ఉంటారు, అలాగే వారు ఆరోగ్యంగా చదువుకుంటారు. ఈ యొక్క చదువును, మధ్యాహ్న భోజన పనితీరును ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ప్రక్షాళన చేయాలని కోరుకుంటున్నాం.